అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇక తొలి విడత డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి తొలి విడతలో ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ ఉన్నటువంటి వారికి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి పెండింగ్ ఉన్నటువంటి వారితో పాటుగా కొత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకునేటువంటి వారికి కూడా డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఫోకస్ అయితే పెట్టాయి. మనకు రెండో విడతలో ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒకటే చెప్పారు, మరి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలి అంటే ముందుగా పిఎం కిసాన్ డబ్బులు అనేది విడుదల అవ్వాలి. మరి పిఎం కిసాన్ ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు చూస్తే మనకు పిఎం కిసాన్ కింద ఇరవై విడతల డబ్బులు అయితే విడుదలైంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే మనకు జమ కావాల్సి ఉందన్నమాట. మరి ఇరవై ఒకటో విడత కింద మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందించాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఈ విధంగా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఉంటేనే మనకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారికి ఈ తొలి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు విడుదలైనా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి ఆ రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అటువంటి వారు ఇప్పటికే అర్జీ పెట్టుకున్నా కానీ కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి ఇంకా డబ్బులు పడలేదు. మరి వారితో పాటుగా ఇక కొత్తగా ఎవరైతే మనకు అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాల్సినటువంటి వారు అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం చెబుతోంది. మరి దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. అలాగే ఎవరైతే గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకున్నటువంటి వారు, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు, వీళ్ళంతా కూడా ఖచ్చితంగా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటేనే మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తయితే ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క రెండో విడత డబ్బులు అయితే మీకు జమ అవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులు మీరు పొందాలి అంటే మీరు ఇదంతా కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి డబ్బులు వస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేస్తూ ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి నాకు ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యొక్క అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకుని వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకుని వారున్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని వారున్నా కూడా వెంటనే కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. రెండో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. రెండో విడతకు కూడా త్వరలోనే డేట్ ఫిక్స్ అవుతుంది అధికారికంగా. అప్పుడు మరొక వీడియోతో మీకు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఒక డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చే ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.